హాయ్ చెప్పు.
Hi friends.
Hi చెప్పండి అమ్మా.
Hi friends.
జుట్లు వేసుకున్నారా?
Hi friends.
వేసుకున్నారు, పూలు పెట్టుకున్నారు. నిన్న పక్కన వాళ్ళు ఇచ్చిన పూలు ఉంటే అవి కట్టిన నైటు.
అది పట్టుకుని ఎలాడుతుంది ఎందుకు ఈ రూమ్లోకి వచ్చినప్పుడల్లా? ఎందుకు తల్లి ఏం లేవల్లా, నువ్వు ఏమో ఉంటాయని చెక్ చేస్తావు అలా. కానీ
ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అని చెప్పమ్మా ఇచ్చు, నువ్వు చెప్తేనే వాళ్ళు లైక్ ఇస్తారట.
వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఓకే.
కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చీమలు ఉంటాయి దానికి, నిన్న చీమలు ఉన్నాయి అని అంటివి కదా, లేవా?
చీమలు ఉన్నాయి.
బల్బం రాసినావా మళ్ళీ?
బల్పం రాసినావు కదా నిన్న, మర్చిపోయాను.
జరుగుతలే. ఇక్కడ దాకా చీమలు పట్టే. ఆ బెల్లం ఏడ పెట్టినావు మరి?
ఇంకా
బెల్లం ఇటు పెట్టిన.
ఇక్కడ ఉందా?
మళ్ళీ ఇక్కడికి వస్తాయి చీమలు.
మిక్చరు అయిపోగొట్టిరు.
వస్తాయి మళ్ళీ అక్కడికి వస్తాయి.
లేదు
మిక్చర్ కంప్లీట్ అయిందా?
ఎప్పుడో
ఎప్పుడు తిన్నారు
అయిపోయింది పొద్దున.
ఎప్పుడో అంటే ఎప్పుడో అట, పొద్దున అంట. అది
మరి? బర్త్డే కొరకు బర్త్డే ఏంది అని అడిగారు కదా, అంటే కేక్ కట్ చేయకపోయినా ఏదన్నా ఒకటి తేవాలన్నారుగా. మరి మిక్చర్ తెచ్చిందన్న చూపించారా మరి సబ్స్క్రైబర్లకి? చూపించాలే.
చూపించినాం నిన్న వీడియోలో చూపెట్టలేదా?
ఎప్పుడు చూపించారు? ఆహా.
మర్చిపోయాను. తాలింపు
నిన్న నా బర్త్డేకి విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thank you అండి పేరు పేరున.
చాలా thank you అండి అందరికీ.
అయితే కొంతమంది ఏంటి ఈరోజు స్పెషల్ సరిత, మరి ఏంటి ఈరోజు స్పెషల్ అని అడిగారు కదా. వాస్తవానికి అయితే ఏం చేయకూడదండి, చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు అనుకుంటా, అందుకే అడిగారు. వాళ్ళ కొరకైతే మళ్ళీ ఒకసారి చెప్తానండి.
నేను
నాన్నది సంవత్సరికం అయిపోయే వరకు ఏం చేసుకోకూడదు కదా, ఇంకా అట్లని ఏమైతే చేసుకోలేదన్నమాట.
పచ్చిపులుసు
ఇంకా పిల్లల కొరకైనా అట్లా మిక్చర్ తెద్దామని చెప్పేసి వాళ్ళ మందం అయితే మిక్చర్ తెచ్చాను. అది నిన్ననే కంప్లీట్ అయిపోయింది ఒక్కరోజుకే.
ఒక్కరోజే మళ్ళా మొన్న సాయంత్రం ఏమో తెచ్చింది ఫ్రెండ్స్, ఇవాళ నిన్న సాయంత్రం లోపు అయితే అయిపోయింది.
ఏయ్
చింతపండు పులుసు దెబ్బలు పడతాయి చెప్తానా నేను.
అరే ఉట్టిది ఇచ్చి,
వద్దమ్మా. ఇక ఈ కరివేపాకు కవర్లో పెట్టు చాలు ఇది.
ఏ ఎక్కువ వేయలే, ఎక్కువ వేస్తేనే బాగుంటుంది.
ఏ ఇగిందా ఇక మరి
ఇచ్చేయి, తీయకు డోరు, ఊరికే తీసుడు పెట్టుడు.
తీసింది కూడా. పెరుగుందల్లా
పెరుగు తెచ్చిన, పెరుగు అడుగుతానుగా, నిన్న అడిగినావు మొన్న అడిగినావు.
ఓ 2-3 రోజులు అయితే తినుడే లేదు పెరుగు.
ఓకేనా?
ఇక వర్షం పడుతుంది కదా.
ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ ఉడకబెట్టపోయినావా అమ్మ?
డాడీ మజ్జిగ
మజ్జిగ అలబెట్టు, పెరుగు వేసుకుందాం, పెరుగు వేసుకొని అన్నం తిందు, అన్నం తిందు.
మజ్జిగెందుకు, పెరిగే వేసుకుందాం. ఇగో పచ్చి పులుసు చేస్తానా, ఇంత కూలి వద్దమ్మా.
తొందర పెట్టు తల్లి, ఎంతసేపు డోర్ తీసి పెడతారా?
చల్లటి దాన్ని బయటికి వస్తుంది. డాడీ చిర్రా
చల్లటిదనం బయటకు వస్తుంది. ఏంది ఏందో చెప్పు.
నువ్వు ఫస్ట్ చెప్పాలి.
దావని అంటది ఏదో సస్పెన్స్గా. ఏంది అది తగలకు దానికి? ఏంటి నీళ్ళ?
నేను
లేవు, నీళ్ళు లేవు. చాలా ఇది ఎక్కువ చేయకు మళ్ళా.
చాలా అదిగా పులుపు కూడా సరిపోయింది.
డాడీ డాడీ కూరలు అయిపోయా.
ఇక పచ్చి పులుసు అయితే తాలింపు పెడుతున్నా ఫ్రెండ్స్. పొద్దున అయితే సొరకాయ కూర వండినా, కానీ అది ఫుల్ కారం ఉంది, అందుకే
మస్తు కారం ఉంది. కారం ఎందుకు అట్లా వేసినావు? కారమా లేకపోతే పచ్చిమిరపకాయల ఘాటా?
పచ్చిమిరపకాయల ఘాటు. ఇక పుదీనా పచ్చడి అయితే గిత్తత్తుంది అనమాట. ఇక దాంతో పిల్లలు తిన్నారు, కారం ఉందని ఎక్కువ తినలేదు. అందుకే ఇక పచ్చి పులుసు అయితే బాగుంటుంది సొరకాయ కూరలో, కానీ తాలింపు పెడతాను ఇప్పుడే.
నేనైతే సొరకాయ కూర వేసుకోరు.
పొద్దునే చేసిన అయిపో, నేను చేయలేదు.
వద్దులే బిడ్డ, నేనే తినలే తెలుసా, మస్తు కారం ఉంది. నేను కూడా పుదీనా పచ్చడి వేసుకునే తిన్నా.
డాడీ కలుపుతా అంటే చేయి కూడా మండుతుంది ఇప్పుడు.
మండుతుంది మమ్మీకి సొరకాయ కూరలు వండరాదు. ఓ దూరం ఉండమ్మా, జరగమని కూడా అనవెందుకు
అయ్యే ఇక్కడ దాకా రాదు.
అని అనుకోవద్దు, అది ఆయిల్ కదా.
ఏ కూడా ఆ వాటర్
కొన్ని ఆ వాటర్ కలుపుకో బాటిల్లో, కొన్ని పోయి. మొత్తం కూల్ వాటర్ తాగొద్దమ్మా, గొంతు పట్టేస్తుంది.
దీంట్లో సగం పోస్తా,
గ్లాసులో పోసుకో అసలు.
సగం పోసుకుంటా.
ఇటు నేను పోతుంది. మూత పెట్టేసి దీంట్లో కొన్ని ఆ వాటర్, బిందెల వాటర్ పోసుకోపో. మా తాగొద్దని చెప్పినప్పుడు వినాలే.
ఏంటిది మళ్ళీ ఏం చేస్తుంది?
కూల్ వాటరే తాగుతుంది గ్లాసులో పోసిన.
తన్నులు తింటది, కొడతా నేను.
అసలు ఫ్రిడ్జ్లో పెట్టకిగా, అది వదిలేసి దాంట్లో మమ్మీ ఇంకా కొన్ని పోసి ఫ్రిడ్జ్లో పెడుతుంది.
ఉల్లిగడ్డ అయితే ఒకటి కోసిన,
కానీ
అది తాగుతుంది.
చాలే, మరీ బాగా కూలి తాగొద్దు. చాలు చాలు, ఎక్కువ పోయి ఉల్లిగడ్డలన్నీ అడుగునే ఉన్నాయి.
అబ్బా తీస్తారు.
ఓ
మనకేమో చింత పులుసు ఏమో పడదు.
నాకు పడట్లేదు చింతపులుసు.
చాలా ఇక
ఆ ఇంటి మీద ఉన్న చెట్టు తీయటానికి ముహూర్తం రావట్లేదు. ఇంటి చుట్టూ మొత్తం మంచిగానే సాఫ్ చేసుకున్నాం కానీ అది ఎప్పుడవుతుందో ఏమో. ఆ ఫోన్ ఇవాళ సాయంత్రం ఇస్తానన్నాడు, వాడు ఇంకా ఫోనే చేయలేదు.
పాత ఫోన్తో తీద్దాం వీడియోస్.
పాత ఫోనే బెటరు.
అబ్బో చల్లగా ఉన్నాయి.
అనవసరంగా ఇప్పుడు వచ్చే ఫోన్లు అన్నీ వేస్ట్ అసలు, డబ్బులు దండగా తప్ప ఏం లేదు.
అదే ఓల్డ్ is gold అంటారు చూసినావా, గట్లనే ఉంది ఇప్పుడు సామెత.
దేంట్లోనైనా ఏ ఓల్డ్ అయినా గోల్డే అది.
పైగా దీంతో పర్వణం చేయాలి ఒకసారి. బెల్లం ఉన్నది, వేస్ట్ అవుతుంది బెల్లము.
చెప్పినావు 1946లో చెప్పినావు కానీ ఇప్పటిదాకా చేసలేదు.
పాలు సమయానికి పాలు ఉన్నట్లే, మరి ఇప్పుడు పాలు ఉన్నాయి, చేసుకోవచ్చు.
వేడి చేసినావా?
వేడి చేసిన
మూత తీసి ఉంచు, ఎందుకంటే పిల్లి వచ్చినప్పుడు తీసుకోవడం రాదు, మళ్ళీ పిల్లికి ఇబ్బంది అవుతుంది.
సేమియా కూడా. అవునా, సరేలే తీసి ఉంచుతలే.
పిల్లికే పెడతావు కానీ చాలా సార్లు మర్చిపోతే.
ఒక్కసారే పెట్టిన, అదైనా ఒక గుంజుకొని ఇక్కడ తాగితే అటు అటు పోయినాయి పాలన్నీ. రాటుతుంది.
అన్నం పెడతావు ఇప్పుడు వాళ్ళకి?
ఇప్పుడే తినరు వాళ్ళు.
మరి ఇప్పుడు ఎందుకు తీస్తాను పెరుగు వాళ్ళకి?
గిన్నెలు బాక్స్లో.
వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు?
ఏమో దేని మూతది?
బయట అయితే ఇప్పుడు నీట్గా అనిపిస్తుంది కదా కొంచెం కదా. ఇక్కడ ఒక కాడ ఉంది కదా గడ్డి, గిడిద రింగ్ వరకు పీకిన
ఇదంతా తీయాలే. ఇది ఇప్పుడే తీసేస్తే బెటరా?
భలే
మళ్ళా మళ్ళా మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది, తీస్తా అంటే పెరుగుతూనే ఉంటుంది.
మళ్ళీ పెరుగుతుందిలే కానీ
బట్టలు పిండేసినావా?
నువ్వు మొన్న చెప్పినావు కదా వర్షం పడితేనే వస్తుందని, అది
బయటికన్నా రారాదండి.
వస్తుందా?
ఉబ్బరే అది ఘాటు ఉందనే నేను బయటకు వచ్చిన. ఇటంతా పీకిన ఘాటు జామ చెట్టు వరకు కొంచెం ఉన్నది, జామ చెట్టు వరకు కొద్దిగా ఉంది, అటు సైడ్ ఉంది ఇక కథం.
ఈ చెట్ల కాడదికున్నా
పీకాలి, పీకితేనే మళ్ళా వస్తూ ఉంటుంది వర్షానికి.
ఇప్పుడైతే నున్నగా ఉంది, మళ్ళీ ఇప్పుడు 4 చినుకులు పడితే
ఏమి పాములు గిట్లా ఏమి వచ్చినా కూడా కనబడతాయి, వచ్చినా రాకుండా ఉండడానికి నీట్గా ఉంచుకుంటే బెటర్. ఆ గోడ అయితే అటు పడిపోయేటట్టుంది వాళ్ళ ఇంట్లో.
ఒరుగుతుంది. అది ఏం చేద్దాం మరి, మనం చేసేది ఏం లేదు.
అవును. ఎంత అమ్మాయి పెరుగు?
30 రూపీస్.
30. పాలు?
30 రూపీస్.
ఇంకేం తెచ్చినాను ఇవాళ?
ఇంకేం తెలియదు.
నిన్న ఎంత? 60 రూపాయలు కదా నిన్న లీస్ట్.
నిన్నేంటి?
మిక్చరును బర్త్డే ఖర్చు.
ఆహా, బర్త్డే ఖర్చు మిక్చర్ 50 రూపాయలు, కూరగాయలు 70 రూపాయలు.
అవునా? మొత్తం కలిపి ఎంత?
అమ్మో, ఎట్లా ఇప్పుడు అంత లెక్క చేయడం నా వల్ల కాదే.
ఓ నేనట చూపెడతా ఇప్పుడు నేను, ఒక నిమిషం.
120 రూపాయలు, 120 రూపాయలు.
అవునా?
వాటర్ ఒక 10.
ఓ నీ అమ్మ, ఇంకా వాటర్ కూడా ఉన్నదా ఇలానే?
ఇవాళ ఇప్పుతావా దాన్ని?
చెప్తావు.
ఏయ్ చిన్నగా ఏంటి చెప్పేది?
నేను నిన్న అడగకుండా రాసిన, నేను ఎంత రాసినా నీకు చూపెడతా, ఒక్క నిమిషం.
అంటే కూరగాయలు ఉట్టిగానే వచ్చినాయి అనుకుంటానవా, లేకపోతే మిక్సర్ ఉట్టిగానే వచ్చింది అనుకుంటానవా?
రైట్. బయట ఎట్టి పరిస్థితుల్లో ఉంచొద్దు ఫ్రెండ్స్, అస్సలు. పిల్లి కాపు కాసుకొని కూర్చుంటుంది లేకపోతే.
ఎంత రాసినావు ఏంది?
50 రూపాయలు రాసిన కూరగాయలు మిక్చర్.
కూరగాయలు మిక్సర్ 50 రూపాయలట. బా, మీ డాడీ పేరు చెప్పా అక్కడ, అందుకే 50 రూపాయలకి ఇచ్చారు మొత్తం.
ఎంతైనా ఇప్పుడు అంటాను, ఎంతైనా అంటాను? 30, 100.
120, 130 రూపాయలు అయినాయి నిన్న ఖర్చు మొత్తం.
ఓకే. ఇవాళ
ఇవాళ 60 రూపాయలు.
పాలు పెరుగు.
అంటే ఈ తీరుగా రాసి ఎందుకు, ఏం ప్రయోజనం?
ఏంటి
ఎందుకు ఒక్కసారి రాసి చూసాం ఒక నెల
రాసుకోవాలా? నేను రాసుకుంటా.
రాసుకో.
ఇక ఇవన్నీ మరి రాస్తూనే ఉన్నా కంటిన్యూగా. ఇక్కడ ఫస్ట్ నుంచి పెట్టినా, అన్నం పెట్టినా తర్వాత తింటారా?
ఫస్ట్ తారీఖు నుంచా? ఫస్ట్ నుంచా? ఎవరికి? అస్సలు ఇప్పుడు నాకు వద్దు. కారం ఎక్కువ ఉన్న కూరతోటి కొంచెం తిని సప్పుడు చేయక నిండిపోయింది కడుపు చాలు. పచ్చిపులుసు ఏడ దాకా వచ్చింది?
అట్లా అంటావేందమ్మా?
ఏంది బంద్ చేసినవేంది అప్పుడే?
అయింది కదా, తాలింపు పెట్టేసి మసాలా ఆహా సాంబార్ కాదు ఇది, మసాలా పెట్టడానికి తాలింపే పెట్టేసిన.
దాన్ని ఏంది మసాలా సప్పులు లేరేంది వీళ్ళు?
అమ్మా ఏం అమ్మో
ఉన్నారా? వాల్యూమ్ మొత్తం తగ్గించినట్టుంది.
టీవీ మొత్తం సౌండ్ అంతా తగ్గేయమని చెప్పలే.
నువ్వు నిలబడి చూడు, నువ్వు నిలబడే చూడు. ఈ కుర్చీలు ఎవరో కూర్చున్నారు, వీళ్ళని లేపకు, వీళ్ళని లేపకులే కానీ నువ్వు నిలబడే చూడు. ఆమె కూర్చుంటుంది, గోడ కతక్కో, ఇంత ఫేకికి పెట్టి.
ఆ సౌజన్య గారు మీరు ఈ మధ్యన బాగా ఆటలు ఆడుతున్నారు కదా అని కామెంట్ పెట్టారు.
ఏం ఆట ఆడతాను?
బాగా గేమ్స్ ఆడుతున్నారు, బాగా ఎంజాయ్ చేస్తారు అని కామెంట్ పెట్టారు సౌజన్య కాశీ.
ఎవరు వాళ్ళ? ఎవరు ఆడతారట?
అందరం
నాకు అదే అర్థం కాక అంటే అని ఏదో కామెంట్ రిప్లై ఇచ్చాను నేను. మనం ఏం ఆట ఆడినాం?
అష్టజమ్మ ఆడుతున్నాము అది ఇది అని చెప్పినాం కదా వీడియోలో. నిన్న రెండు ఆటలు.
కొంచెం లైట్ వేసుకోవా? కరెంట్ బిల్లు కడతాను నేను, కానీ ఏమనుకోకులే. ఓకే, ఎందుకంటే క్లారిటీ బాగా వస్తుంది, అందుకే లైట్ వేసుకోమన్నా. ఫ్యాన్ ఎందుకు బంద్ చేస్తాను?
కరెంట్ బిల్ వస్తుంది అన్నావు కదా, ఇప్పుడు మాట్లాడేట మాట్లాడు.
నీకు అట్లున్నది, ఏం చెప్పేటట్టు లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం అయితే తినేస్తాము. పిచ్చమ్మ అయితే ఇక పెరుగు కొరకు అయితే వెయిట్ చేస్తాను అనమాట.
మరి పెట్టరాదు, వద్దంటుందిగా.
పెడతాయి.
అన్నం తినరా? పెరుగు తెచ్చిన, పచ్చి పులుసు తాలింపు పెట్టింది.
నైట్ అయితే వర్షం పడ్డది ఫ్రెండ్స్. మళ్ళీ మాకు
మజ్జిగ చేయమని.
మజ్జిగ అంటారే వీళ్ళు.
మజ్జిగ చేయాలంటే పెరుగు అన్నంలోకి తినొద్దు,
ఇటు
నాకు వద్దు పెరుగు.
అర్థమవుతుందా?
మజ్జిగ వద్దు నీకు, పెరుగు వద్దా? వీళ్ళ మందం కింద అంత తీసి మజ్జిగ చేయి, అన్నం వేసుకుని తినవా అయితే పెరుగు?
డాడీ మజ్జిగ కావాలి.
మజ్జిగ తాగుతావా?
మజ్జిగ
నువ్వు కూడా మజ్జిగ తాగుతావా? మజ్జిగ అన్నంలో పోసుకొని తింటావా?
మళ్ళీ అదేంటట తాగుతారు.
బాగుంటుందా మరి?
ఏమన్నా తెలియదు, మీరు ఏమన్నా చేసుకోరు. చే
ఇగో అన్నంలోకి పెరుగు తింటేనేమో అవసరం లేదు మజ్జిగ. మజ్జిగ తాగేటట్టు అయితే పెరుగులకు అన్నం తినొద్దు, అంతేనా? అంతే, అన్నంలోకి పెరుగు తినొద్దు. చెప్పవేంది?
ఏముంది, నా తలకాయ కూడా ఖరాబ్ అవుతుంది నువ్వు మాట్లాడాడు చూస్తా అంటే.
రివర్స్ చెప్పినా.
ఆ బాత్రూమ్ డోర్ ఇరిగింది, ఆ కొండి బీకి దాన్ని వెల్డింగ్ పెట్టించుకొని రావాలి. అది ఎప్పుడవుతుందో ఏమో.
అన్నీ ఒకటి కాకపోతే ఒకటి ఫ్రెండ్స్, ఒకటి కాకపోతే ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఫోన్ ఫోన్ అనుకునే లోపు ఇంకొకటి.
ఓనర్ అంటే చెప్తే ఓనర్ అంటే పోయి అన్న ఊళ్ళో ఎక్కడో ఉందట, ఊరికి పోయిందట.
అదే వచ్చినాక చూపిద్దాంలే,
ఇప్పుడు ఆమె వచ్చి ఆమె చేసి లేక అవసరమా?
అంటే చూసుకుంటారు, ఓనర్ వాళ్ళే చూసుకుంటారు కదమ్మా ఏమైనా.
అవునవునులే. ఈలోపు ఒక్క కొండి మీద బలం పడుతుంది డోర్ది, ఆ ఉన్న కొండి ఊడి డోర్ డబేలని కింద పడుతుంది. బాత్రూమ్ తానం చేసినప్పుడల్లా
గాలి దుమ్ముకే భయం అవుతుంది నాకు. కొద్ది గాలి రావట్లేదు ఫ్రెండ్స్, అసలు మస్తు గాలి వస్తుంది అనమాట. గాలి వస్తే వర్షం పడట్లే, గాలి రాకపోతే అయితే ఫుల్ డుబుడుమా డబుడుమా.
చెప్పిన నేను గాలి రావద్దు వర్షం పడే టైం, కానీ వర్షానికి గాలికి ఇద్దరికి చెప్పిన వినట్లేరు వాళ్ళు. ఏం చేద్దాం?
సరేలే ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం అయితే తినేస్తాము. నీకు పెట్టినా వద్దా తర్వాత
నువ్వు తింటావా? నువ్వు తింటావా? వాళ్ళకాడ మజ్జిగ చెయ్యి మరి ఇప్పుడు.
చేయనా
మజ్జిగ చేసి ఇప్పుడు ఇదే వీడియోలో మజ్జిగ చేస్తావా? 20 నిమిషాలు చేయి వీడియో.
చెప్పు మరి. వామ్మో వద్దులే, అంత లెంత్ చూడట్లే మన ఫ్రెండ్స్.
బాయ్ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.